గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వారికి ఎప్పటిలాగానే 5 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. జన్మచంద్రుడు, చతుర్థ బుధుడు, ద్వితీయ గురువు, లాభ శని, షష్ఠ కేతువు. అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉంది. ఆశయాలు క్రమంగా నెరవేరుతాయి. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. ఒక లక్ష్యం ప్రకారం పనిచేసి బంగారు భవిష్యత్తుని సాధించడానికి ఈ కాలం ఎంతగానో సహకరిస్తుంది. బుధగ్రహానుగ్రహం వల్ల వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. విశేషమైన విజయాలున్నాయి, కలిసి వస్తుంది. ఊహించిన లాభాలుంటాయి. వ్యాపారపరంగా దశ దిశలా విస్తరించే వీలు కలుగుతుంది. అందుకు అవసరమైన సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థిక ప్రయోజనాలు మిశ్రమంగా ఉన్నాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ ఆర్థిక వ్యయాన్ని చేయాలి. ఉద్యోగపరంగా జాగ్రత్తలు తీసుకుంటూ సకాలంలో పనులు పూర్తి చేయాలి. మిత సంభాషణం శక్తినిస్తుంది. అధికారులతో సౌమ్యంగా వ్యవహరించాలి. గతంలో ఏర్పడిన కొన్ని సమస్యలు ఇప్పుడు పరిష్కారం అవుతాయి. అవగాహన సామర్థ్యం పెరుగుతుంది. సృజనాత్మకతతో ఆకట్టుకుంటారు. ప్రతిఫలాపేక్ష లేకుండా పనిచేయటం ద్వారా పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు.
గురుగారు, మేషరాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా గురుగారు?
లక్ష్మీ అనుగ్రహ కటాక్ష సిద్ధికై లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
గురుగారు, మేషరాశి వారు ఏవేవి దానం చేయాలి?
లక్ష్మీ యోగం అనుగ్రహంగా ఉంది కాబట్టి దానాలు అవసరం లేదు.